హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ స్టోన్ గురించి నేను చెప్పడానికే పైకి అనేది వెళ్తున్నా. ఈ స్టోను మా పొలాల దగ్గర కొండలు అనేది ఉన్నాయి. ఆ కొండల దగ్గర ఈ స్టోన్ అనేది చాలా స్పెషల్. మేము ఎప్పుడు పొలం దగ్గరికి వెళ్ళినా మధ్యాహ్నం వండుకొనేసి ఇక్కడికి వెళ్ళేసి తింటాము. ఇక్కడ ప్లేస్ కూడా చాలా ఎక్కువ. ఈ స్టోన్ కిందకైతే నేను వెళ్ళాను. ఇక్కడ మనిషి నిల్చున్నా మనకనేది ఈ స్టోన్ అనేది తగలదు. ఓ 10 మంది కూడా అక్కడ నిల్చోవచ్చు, కూర్చొని కూడా భోంచేయచ్చు. ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ ఈ స్టోన్కి ఒక ప్లేస్లో మాత్రమే పొందింటుంది ఒక చిన్న స్టోన్ అనేది. ఇక్కడ మనకు పడేలాగా ఉంటుంది. ఇక్కడ చూడండి, కూర్చొని అయితే తింటున్నాం. ఇక్కడ నుంచి వ్యూ అనేది కూడా చూడండి. మా విలేజ్ అయితే చాలా తగ్గులో ఉంటుంది. ఇక్కడికైతే కనపడదు సరిగా. ఈ స్టోన్ అనేది కూడా అక్కడ ఎలా పొందిందనేది కూడా ఈ వీడియోలో చాలా క్లారిటీగా మీకు చూపించడం జరిగింది. ఓ రెండు సైడ్లు మాత్రమే పొంది ఉంటుంది, మిగతా సైడ్ అంతా ఖాళీగా ఉంటుంది. మనం ఇక్కడికి వెళ్తే మీద పడిపోతుందేమో అనుకుంటాం, కానీ కొన్ని వంద సంవత్సరాల నుంచి కూడా ఆ స్టోన్ అనేది అలాగే ఉంది. మేము ఎప్పుడు పొలానికి వచ్చినా కూడా వండుకొనేసి ఇక్కడికి వచ్చి కూడా తింటాం. వర్షం పడినా కూడా ఇక్కడ తడవము. ఎండాకాలం అయితే ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది. మనం ఇక్కడ చూడడానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ధ్వన అనేది ఉంటుంది. వర్షం పడినప్పుడు వాటర్ అనేది కూడా స్టోర్ అవుతాయి.